ఐఐటి హైదరాబాద్ దక్షిణ మధ్య రైల్వేలో ఉద్యోగాల భర్తీ. ఐఐటి హైదరాబాద్లో పరిశోధన పోస్టులు. Indian Institute of Technology Hyderabad I I T H senior doctoral fellowship, research associate మరియు సీనియర్ పోస్ట్ డాక్టోరల్ ఫెలో వంటి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ ఐదు. కెమిస్ట్రీలో పీహెచ్డీతో పాటు సంబంధిత రంగంలో అనుభవం ఉన్న అభ్యర్థులు అర్హులు. గరిష్ట వయస్సు ముప్పై ఐదు ఏళ్లుగా నిర్ణయించారు. నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అభ్యర్థులను వ్యక్తిగత ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. పూర్తి వివరాలకు W W W dot E dot A C dot I N వెబ్సైట్ను చూడవచ్చు. దక్షిణ మధ్య రైల్వేలో గ్రూప్ సి, గ్రూప్ డి పోస్టులు. దక్షిణ మధ్య railway scouts and guides quota కింద మొత్తం పన్నెండు గ్రూప్ సి మరియు గ్రూప్ డి పోస్టులను భర్తీ చేయనుంది. ఈ పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ పంతొమ్మిది. గ్రూప్ సి పోస్టులకు పన్నెండో తరగతి లేదా ఐటీఐ మరియు గ్రూప్ డి పోస్టులకు పదో తరగతి లేదా ఐటీఐ పూర్తి చేసినవారు దరఖాస్తు చేసుకోవచ్చు. గరిష్ట వయస్సు ముప్పై మూడు ఏళ్లు. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, మైనారిటీలు వంటి వర్గాలకు ఫీజు రూ. రెండు వందల యాభై కాగా ఇతరులకు రూ. ఐదు వందలు. ఎంపిక రాత పరీక్ష మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఉంటుంది. పూర్తి వివరాలకు I rooms dot com వెబ్సైట్ను సందర్శించగలరు. దరఖాస్తుల కోసం హిందూపురంలోని జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్డును సంప్రదించండి.